హాయ్, హలో, నమస్తే. Welcome to Popular Telugu T V. Friends, బంగారానికి భారతీయులం ఇచ్చే వాల్యూ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ఆభరణం కాదు, మన సేఫ్టీ వాల్వ్. అయితే ఈ మధ్య గోల్డ్ రేట్స్ చూస్తుంటే మైండ్ బ్లాక్ అవుతుంది. మొన్నటి వరకు లక్షలోపు ఉన్న తులం బంగారం ఇప్పుడు ఏ రేంజ్కి వెళ్ళిందో మీ అందరికీ తెలిసిందే. మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బంగారం ధర రెండు లక్షలు దాటుతుందా? అంతర్జాతీయ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్, ట్రేడింగ్ నిపుణులు ఏం చెప్తున్నారు? మనం ఇప్పుడే బంగారం కొనాలా లేదా వెయిట్ చేయాలా? ఈ ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చూద్దాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's start.
రెండు వేల ఇరవై ఆరు గోల్డ్ అంచనాల్లో రెండు ముఖ్యమైన వ్యూస్ ఉన్నాయి. మొదటిది బుల్లిష్ వ్యూ, అంటే ధర మరింత పెరుగుతుందని అంచనా వేయడం. ట్రేడింగ్ దిగ్గజాలు ఏం చెప్తున్నాయి? బ్యాంక్ ఆఫ్ అమెరికా, ఈ దిగ్గజ బ్యాంక్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఇరవై ఆరు నాటికి అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర ఔన్స్ కు ఐదు వేల డాలర్ల మార్కును టచ్ చేయవచ్చట. అంటే మన ఇండియన్ కరెన్సీలో పది గ్రాముల తులం బంగారం ధర సుమారు లక్ష యాభై ఆరు వేల నుంచి లక్ష యాభై ఏడు వేల మధ్యలో ఉండొచ్చని అంచనా. గోల్డ్మన్ సాక్స్, ఈ ఫినాన్స్ హౌస్ కూడా దాదాపు అదే రేంజ్ లో ఔన్స్ కు నాలుగు వేల తొమ్మిది వందల డాలర్ల లక్ష్యాన్ని సెట్ చేసింది. గోల్డ్ ఎందుకు పెరుగుతోంది? ప్రధాన కారణాలు: సేఫ్ హెవెన్ డిమాండ్, ప్రపంచవ్యాప్తంగా జియోపొలిటికల్ టెన్షన్స్, అంటే యుద్ధ భయాలు, దేశాల మధ్య టెన్షన్స్ పెరుగుతున్నాయి. ఇలాంటి అన్సర్టినిటీ ఉన్నప్పుడు పెట్టుబడిదారులు కరెన్సీల కంటే సురక్షితమైన బంగారం వైపు మల్లుతారు. సెంట్రల్ బ్యాంక్ కొనుగోలు, ప్రపంచంలోని సెంట్రల్ బ్యాంకులు అంటే రిజర్వ్ బ్యాంకులు, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాల సెంట్రల్ బ్యాంకులు డాలర్ విలువ పడిపోతుండటంతో రికార్డు స్థాయిలో బంగారాన్ని కొని తమ నిల్వలను పెంచుకుంటుంటాయి. ఈ భారీ డిమాండ్ కూడా ధరను పెంచుతుంది. కొంతమంది నిపుణులు అయితే పరిస్థితులు ఇంకా తీవ్రమైతే రెండు వేల ఇరవై ఆరు నాటికి తులం బంగారం ధర రెండు లక్షలు కూడా దాటే అవకాశం ఉందని బలంగా చెప్తున్నారు. ఇప్పుడు గోల్డ్ రేట్లో కొంత కరెక్షన్, అంటే స్వల్ప దిద్దుబాటు లేదా స్థిరత్వం ఉంటుందని అంచనా వేస్తున్న రెండో వ్యూ గురించి మాట్లాడుకుందాం. జేపీ మార్గన్, ఈ బ్రోకరేజ్ సంస్థ ప్రకారం బంగారం ధరలు ఇంత భారీగా పెరగకపోవచ్చు. ఇవి సుమారు లక్షా ఇరవై ఐదు వేల పరిధిలోనే స్థిరంగా కొనసాగే అవకాశం ఉందంట. ఫండ్ మేనేజర్ల ఒపీనియన్, కొంతమంది ఫండ్ మేనేజర్స్ చేసిన సర్వేల్లో బంగారం ధర ఔన్స్ కు మూడు వేల ఐదు వందల డాలర్ల నుంచి నాలుగు వేల రేంజ్ లోకి దిగిపోవచ్చని అభిప్రాయపడుతున్నారు. ధర తగ్గుతుండడానికి కారణాలు: ఆర్థిక స్థిరత్వం. రాబోయే రోజుల్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడి ఇంట్రెస్ట్ రేట్స్ స్థిరంగా ఉంటే ఇన్వెస్టర్లు మళ్లీ స్టాక్ మార్కెట్ వంటి రిస్క్ ఉన్న వాటి వైపు మళ్లుతారు. అప్పుడు బంగారంపై డిమాండ్ తగ్గుతుంది. కొనుగోళ్ల తగ్గింపు. ఇటీవల భారీగా బంగారం కొనుగోళ్లు చేసిన చైనా వంటి దేశాలు సెంట్రల్ బ్యాంకులు తమ కొనుగోళ్లను తగ్గిస్తే అది కూడా ధరపై ప్రభావం. సో ఫైనల్ గా ట్రేడింగ్ ఎక్స్పర్ట్స్ ఇచ్చిన కన్క్లూజన్ ఏంటంటే, మెజారిటీ నిపుణుల అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో కూడా బంగారు ధరలు హై ప్రైస్ రేంజ్ లోనే ఉండబోతున్నాయట. అంటే పది గ్రాముల బంగారం ధర సుమారు లక్ష అరవై ఐదు వేల నుంచి లక్ష అరవై వేల వరకు ఉండే అవకాశం ఉంది. మీరు ఏం చేయాలి? మీరు పసిడిపై ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే నిపుణుల సలహా ఒక్కటే. ఇప్పుడున్న రేటు కాకుండా ధరలు ఏమైనా స్వల్పంగా తగ్గినప్పుడు, అంటే సుమారు లక్ష ఇరవై మూడు వేల కంటే తక్కువ వస్తే దాన్ని ఒక మంచి బయింగ్ ఆపర్చునిటీగా భావించి కొనుగోలు చేయండి. దీన్నే ట్రేడింగ్ భాషలో బై the dip అంటారు. ఎందుకంటే దీర్ఘకాలంగా చూస్తే బంగారం ఎప్పుడూ ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షనే అని నిపుణులు నమ్ముతారు. మీరు కూడా బంగారు ధరలపై రెండు వేల ఇరవై ఆరుకి ఎలాంటి అంచనా వేస్తున్నారు? కమెంట్ సెక్షన్లో తప్పకుండా మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని అనుకుంటే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీరు మా ఛానల్కు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Popular TV తెలుగుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.